తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి ఈ యొక్క ఆర్థిక విషయాలతో పాటుగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే పరిస్థితులు లాంటివి రావడం, అది కూడా న్యాయ సంబంధమైన విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా సరే కుటుంబంలోని వ్యక్తులకి, అలాగే ఏదైనా వ్యాపార వ్యవహారాలకు సంబంధించినవి, స్థిరాస్తుల్ని పెంపొందించుకోవడానికి దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు, లేకపోతే కొత్త అప్పులు చేయడం, లేకపోతే వ్యక్తులకి కొత్తగా అప్పులు ఇచ్చి కొంత ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, ఇలాంటి వాటన్నిటి విషయంలోనూ కూడా చాలా వరకు జాగ్రత్తగా మీరు వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే అటు పక్కన వ్యాపార వ్యవహారాలు కానీ, లేకపోతే వృత్తికి సంబంధించిన విషయాలు, వాటికి సంబంధించిన ప్రయాణాలు, దానికి సంబంధించిన స్ట్రెస్ లెవెల్స్ ఇవన్నీ అధికంగా ఉంటాయి. కాబట్టి ఒత్తిడిని అధిగమించే ప్రయత్నాలు మొట్టమొదటిగా మీరు చేసుకుని మానసిక ప్రశాంతతను పెంపొందించుకునే విధంగా ఉండాలి.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
భూమికి సంబంధించిన విషయాలు, అలాగే మీ వ్యక్తిగత విషయాలు, రావాల్సిన ధనం, ఆర్థిక విషయాలు, అలాగే వ్యక్తుల సహకారం, తండ్రి పెద్దలు మొదలైన వ్యక్తుల యొక్క సహకారం, ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. అలాగే ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి అది కూడా అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాల కొరకు ప్రయత్నం చేస్తూ విదేశాల్లో విద్య కొరకు ప్రయత్నం చేసే వ్యక్తులు కూడా దానికి సంబంధించిన విషయాల్లో కొంత ఎమోషనల్గా ఆలోచిస్తూ, అంటే ఎంతవరకు నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదా అనే ఆలోచనలు, ఇలాంటి వాటికి ఘర్షణకు ఎక్కువ అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం కృషి చేసి అనుకున్న ఫలితాలు సాధించడానికి, కొత్త మార్గంలో ఆదాయాన్ని పెంపొందించుకునే విధంగా ఆలోచనలు చేయడానికి సమయంగా కూడా మనం దీన్ని ఒకటి భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనస్సు రాశి వాళ్ళకి వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ వృత్తిలో కానీ మార్పుల కొరకు చేసే ప్రయత్నాల వల్ల కొంత ఘర్షణ అనేది ఎదురవుతుంది కనుక వీలైనంత వరకు మానసిక ప్రశాంతత పెంపొందించుకోవాలి, హృదయాందోళనని అధిగమించాలి. ముఖ్యంగా ప్రయాణాలకు అవకాశం అనేది, ఆకస్మికమైన ఖర్చులు, అలాగే ఆకస్మికమైన ఖర్చులతో పాటుగా వృత్తిపరమైన విషయాల్లో కూడా ఆదాయానికి సంబంధించిన ఇబ్బందులు లాంటివి, కొత్త ప్రదేశాలు మారాలన్న ఆలోచనలు మొదలైన వాటితో వృత్తికి సంబంధించిన అసంతృప్తి కావచ్చు, వృత్తికి సంబంధించిన గందరగోళం లాంటిది కొంత అధికంగా ఉంటుంది. కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి.